కుక్క కరిస్తే మాంసం తినొచ్చా? ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. కుక్క కరిస్తే నాన్ వెజ్ హ్యాపీగా తినొచ్చు, కానీ కొంతమందికి నాన్ వెజ్ తింటే దురద వస్తుంది. సో దురద వస్తుంది అనే ఉద్దేశంతోనే నాన్ వెజ్ తినొద్దు అంటారు. ఎవరికైనా ఏ ఆహారం పడదో, అంటే ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయో అలాంటి ఆహారాన్ని అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకు ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి అని అడుగుతున్నాను అంటే, చాలా మందికి ఈ వీధి కుక్కలు కరవటం వల్ల లేదా పెంపుడు కుక్కలు కరవటం వల్ల చాలా మంది వైరస్ సోకి సడన్ గా చనిపోతున్నారు. వ్యాక్సిన్ ఎలా వేయించుకోవాలి, వేయించుకోవాలా వద్దా అని కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఒకవేళ కుక్క కరిస్తేనే వ్యాక్సిన్ వేయించుకోవాలా? కుక్క కరిస్తేనే కాదు, మనిషి కరిసినా, ర్యాట్ కరిసినా, మంకీ కరిసినా, క్యాట్ కరిసినా వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఎందుకని అంటే ఈ కుక్క ఒకవేళ ర్యాట్ని కానీ క్యాట్ని కానీ మనిషిని కానీ కరిస్తే వాటికి కూడా ఈ వైరస్ వచ్చే ప్రమాదం ఉన్నది కదా. ఒకవేళ వాళ్ళకు కూడా ఈ వైరస్ సోకే ప్రమాదం ఉన్నది. మరొకసారి చెబుతున్నాను, తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి.